అందరికీ నమస్కారం. మా సీన్ చెప్పినట్టు మళ్ళీ మేము ఒక లాంగ్ గ్యాప్ తర్వాత ఒక బెస్ట్ ప్రాజెక్ట్ కోసం కలుస్తున్నాం. కలిసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మేము అంటే డే వన్ నుంచి ఒక అంటే ఇంత ఎనర్జెటిక్గా మేము జనరల్లీ సినిమాలు స్టార్ట్ చేసినప్పుడు అలాంగ్ the way మేము డెవలప్ చేసుకుంటూ లేకపోతే దా దాన్ని ఇంప్రవైజ్ చేసుకుంటూ వెళ్ళేవాళ్ళం ఎప్పుడు. అటువంటిది ఇది విత్ రోలింగ్ టైటిల్స్ వరకు దీన్ని అనుకొని దాన్ని ఒక ఫుల్ కాన్ఫిడెన్స్ తోటి, జోష్ తోటి మేమందరం టీము. మీరు మీకు ఆ జోష్ దానగారి ఫేస్లో కూడా చూడండి. సో ఇదే జోష్ రేపు థియేటర్లో, ఇదే ఇదే ఎనర్జీ రేపు థియేటర్లో ఉండబోతుంది. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ మించింది లేదు. ఈ సినిమా Ram Charan సినిమా ఇది ఒక బెంచ్ మార్క్ అయిన కామెడీ, ఎంటర్టైన్మెంట్, యాక్షన్లో ఒక బెంచ్ మార్క్ ఫిలింలో మాత్రం srinu vaitla మార్క్ తోటి ఉండబోతుంది.